Happy Bharat, happy world, rich Bharat, rich world. Welcome, grand welcome. Golden time start now. అనండి, వినండి, కనండి, అనుభవించండి రాజా. సో నేను మీ money power babapandurangam, Yogacharya, numerologist, excellent life coach and contest MLA, business life coach. So ఈరోజు మనం తెలుసుకోబోతున్నాం అద్భుతం, మహా అద్భుతం, మన మనీ టెంపుల్ పర్స్కి ఇంకొక అద్భుతమైన టిప్పు. ఈ టిప్పు మీ జీవితంలో ఫాస్ట్గా మనీని అట్రాక్షన్ చేయడానికి వీలవుతుంది. Fast money attraction number. Okay, so అది మీకు చెప్పబోతున్నాను. సో ముందుగా మనం ప్రతిరోజు కూడా మనం మ్యాజిక్ బాటిల్ మీద ఈ 19 నంబర్, మ్యాజిక్ బాటిల్ కిందికి 15 నంబర్, ఈ మ్యాజిక్ బాటిల్ మీద ఇదిగో మ్యాజిక్ వాటర్ మీద ఈ నంబర్స్, ఇదిగో లోషు గ్రిడ్, దీని మీద అఫర్మేషన్, మేనిఫెస్టేషన్, అఫర్మేషన్, ఈ రెండు ఒకటే. సంకల్పాలు సులభంగా, వేగంగా, ఆనందంగా. ఇది ప్రతిసారి చెప్తాను నేను, ఈ వర్డ్స్ నేనే యూజ్ చేస్తున్నా. సులభంగా, వేగంగా, ఆనందంగా. సో ఇంగ్లీష్లో ఏంటంటే సులభంగా అంటే సింపుల్లీ, వేగంగా అంటే ఫాస్ట్లీ, ఆనందంగా అంటే happily. Simply and fastly and happily. ఇది సులభంగా, వేగంగా, ఆనందంగా. ప్రతిరోజు నా లక్కీ అకౌంట్లో 1,59,36,999 రూపాయలు వచ్చినందుకు విశ్వానికి, నంబర్స్కి కృతజ్ఞతలు. ప్రేమతో బాబా పన్నగం మ్యాజిక్ బాటిల్కి, మీకు మీ అందరికీ పేరు పేరున అందరికీ కృతజ్ఞతలు. Thank you so much, thank you so much, thank you so much. 3 సార్లు కామెంట్ చేయండి, దానికి పవర్ ఎక్కువ ఉంటుంది. బ్రహ్మ విష్ణు మహేశ్వర్ లాగా జననం, పెరగడం, మరణం అన్నట్టు ఈ 3 రిథమ్స్ అనమాట, బ్రహ్మ విష్ణు మహేశ్వర్ లాగా. అలా thank you so much, thank you so much, thank you so much అన్న తర్వాత చక్కగా ఈ అమృతం మ్యాజిక్ బాటిల్ వాటర్ ఇలా తాగేసిన తర్వాత ఇక అద్భుతంగా మీ జీవితంలో మీకు అనుకున్నవి జరుగుతాయి. సో అదేవిధంగా ఈ మ్యాజిక్ బాటిల్ స్టిక్కర్స్ మీకు భారతదేశంలో ఎక్కడున్నా మీకు కొరియర్ సర్వీస్ అందిస్తున్నారు, లేదంటే హైదరాబాద్ ఆఫీస్లో వచ్చి తీసుకోండి. తర్వాత మీకు లైఫ్ టైం గ్రాఫ్ చిన్నపిల్లల కోసం చాలా తక్కువ ధరకి ఇస్తున్నాం, 16,000 మనం 7,000కి ఇచ్చేస్తున్నాం, అది కూడా తీసుకోండి. తర్వాత రింగ్స్ మనకు బొటనవేలు రింగు, తాబేలు ఉంగరం, ఇవన్నీ కూడా మీకు ఒకటి కొంటే ఒకటి ఉచితం. 14,000 అవుతుంది, మనకి 7,000 రెండు వస్తున్నాయి అన్నమాట. ఇవి కూడా నేను వాడాను, వాడి ఈ విధంగా అన్నీ వాడుకున్నాను. ఈ గోల్డ్ కలర్ వాచ్ కానీ, గోల్డ్ వాచ్ ఇది 6 లక్షలు ఉంటుంది. గోల్డ్ కలర్ వాచ్ వాడండి, లేదంటే గోల్డ్ వాచ్ వాడండి, మీ ఇష్టం, మీ స్తోమత బట్టి. ఇక ఈరోజు మాత్రం మెయిన్ టాపిక్ ఏంటిదంటే ఈ పర్స్కి ఒక అద్భుతమైన నంబర్. ఆ నంబర్ పెట్టడం వల్ల మీకు క్యాష్లో అనంతమైన సంపద వస్తుంది. సో అదే ఈ 15 నంబర్. ఈ 15 నంబర్ని మనం వాడాలి. వాడితే ఏం జరుగుతుంది అనేది ఇది ఇక్కడ ఖాళీ అయిపోయింది కదా, ఈ ఖాళీ అయింది పర్సు పెట్టిన. సో ఈ 15 నంబర్ వాడాలి, వాడితే అద్భుతం జరుగుతుంది. ఈ 15 నంబర్ ఇక్కడ ఉపయోగిస్తున్నాం, ఇక్కడ ఉపయోగిస్తున్నాం మూలాధారం. ఇదేమో ఈ మ్యాజిక్ బాటిల్కి కింద ఉపయోగిస్తున్నాం, కింద ఉపయోగించామా? ఇది తల అనుకోండి, ఇది మూలాధారం అనుకోండి, ఇది మూలాధారం. ఓకేనా? రైట్. సో అలానే ఇక్కడ ఉన్న 15 నంబరు ఇదిగో ఈ పర్స్కి పెట్టాను చూడండి, పర్స్కి పెట్టానా లేదా? పర్స్కి పెట్టాను. Okay right. So ఈ విధంగా మీకు ఆల్రెడీ పర్స్కి ఇలా ఉంటే చక్కగా ఇలా పెట్టమని చెప్పాను, ఇలా పెట్టాను. వీటిపైన ఈ పర్స్కి ఈ యొక్క స్టిక్కర్ అంటేసామనుకోండి, ఏం జరుగుతుందంటే ఇది కొంచెం మనం జేబులో పెట్టడము తీయడం ఇలా ఇట్లా పెడతాము, ఇట్లా పెడతాం అనుకోండి, ఇట్లా పెడతాము, మళ్ళీ ఇట్లా తీస్తాము. ఇట్లా తీసుడు పెట్టుడు దిగుట్ల పెట్టుడు వరకు ఏమవుతుందంటే ఇది ఊడిపోతుంది. అందుకోసం ఏం చేయాలా, మంచిగా ఈ టేప్ తీసుకొని ప్లస్ మార్క్ లాగా ఇటొకటి అటొకటి రెండు మనం ఈ ప్లాస్టర్ వేసేయాలి. ఈ ప్లాస్టర్ వేసేస్తే మీకు ఈ స్టిక్కర్ ఊడిపోదు. ఈ స్టిక్కరు ఇదిగో ఇటో ప్లాస్టర్ వేసా, ఇటో ప్లాస్టర్ వేసా, ఇలా ఊడిపోదు, చక్కగా మీకు ఉంటుంది. ఈ 15 నెంబర్ అంటే ఏంటిది, అసలు ఏం జరుగుతుంది? 15 నెంబర్ అంటే సంపదని ఇస్తుంది. ఈ 15 నెంబర్ ఇప్పుడు మనము 15 నెంబర్ ఏం చేస్తామంటే చూడండి ఒకసారి నేను ఇది చూపిస్తా. గ్రీన్ ఇంక్ తోటి ఈ 15 నెంబరు ఇట్లా రాసుకుంటాం. ఇలా ఈ 15 నెంబర్ ఇట్లా రాసుకుంటాం. ఇది ఫ్యామిలీకి లగ్జరీ నెంబర్ అంటాము. బొటనవేలు, ఎడమ చేతి బొటనవేలు క్రింద 15 నెంబర్ రాసుకుంటాము. ఎడమ చేతి బొటనవేలు క్రింద 15 నెంబర్ రాసుకుంటాము. ఇలా ఈ 15 నెంబరు మనము ఈ మ్యాజిక్ బాటిల్ కింద పెడతాము 15 నెంబరు. ఈ 15 నెంబరు మళ్ళీ ఏం చేస్తాము, ఈ మన స్టిక్కర్లలో ఉంటాయి ఈ 15 నెంబరు. ఇదిగో ఈ 15 నెంబర్ అనేది మన పర్సుకు పెడతాం 15 నెంబరు చక్కగా. అదేవిధంగా ఈ 15 నెంబర్ అనేది ఫ్యామిలీకి నెంబర్ అనమాట. ఫ్యామిలీ బాగుండాలి, హ్యాపీ ఫ్యామిలీ ఉండాలంటే 15 నెంబర్ని ఉపయోగించాలి. మీ పర్సులో బాగా డబ్బు రావాలి అని అనుకుంటున్నారు కదా, మంచి వ్యాలెట్ బాగా బరువెక్కాలి కదా డబ్బుతో. సో అందుకోసం ధనాకర్షణ నంబరు ఎందుకు అంటే 1 అంటే సూర్యుడు, సూర్యుడు అంటే నంబర్ 1, 1 పక్కనే ఉన్నది అంటే 1 అంటే సూర్యుడు, సూర్యుడు అంటే రాజు. I am king అంటాం అఫర్మేషన్లో. I am rich, I am king, I am queen, I am winner, God always with me అంటాం కదా. ఏపీజే అబ్దుల్ కలాం చెప్పిన పంచరత్నాలు. I'm greatest person in the world, I can do it, God always with me, I'm the winner, today is my, ఇట్లా అంటున్నాం కదా. I'm king అని కూడా అంటారు, I'm queen అని అంటారు. అలా 1 నెంబర్ అనేది ఏంటంటే కింగ్. ఆ కింగ్ పక్కనే ఇంకెవరు ఉన్నారు? రాజు. రాజు పక్కనే యువరాజు ఉన్నాడు. యువరాజు అంటే ఎవరు? 5 నెంబర్ యువరాజు. సో ఈ రెండు కలిస్తే ఏంటంటే 1 + 5, 1 + 5 6 అవుతుంది. 6 అంటే సంపద, లగ్జరీ. లగ్జరీ అంటే ఏంటిది? మీ కారు ఉండడము, మీకు మంచిగా ఒక విల్లా ఉండడం, 1 కోటి రూపాయల ఇల్లు ఉండడం, 10 కోట్ల ఇల్లు ఉండడం, మీరు స్తోమత బట్టి మీరు మంచిగా సుఖ సంపదలు, సంపద సమృద్ధి అన్నీ పొంగి పొరలుతాయి ఈ నంబర్ వల్ల. సో అందుకోసమే ఇది ప్రాక్టికల్గా నేను పెట్టి ప్రాక్టీస్ చేసింది, ఊరికే చెప్పేది కాదు ఇది. నేను సాధన చేసి ఈ స్టేజ్కి వచ్చాను కాబట్టి మీకు ఈ నంబర్ల పవర్ చెప్తున్నా. ఎందుకంటే నంబరు రూల్స్ the universe, విశ్వాన్నే నడిపించేస్తుంది ఈ నంబర్స్ మొత్తం. ఈ నంబరు ఈ విశ్వాన్ని నడిపిస్తుంది. సో అందుకోసమే ఈ పర్స్కి మీరు కలర్స్, పర్స్ కలర్స్ కూడా ఎల్లో తీసుకోవచ్చు, గ్రీన్ తీసుకోవచ్చు. ఈ రెండు చాలా పవర్ఫుల్. గ్రీన్ ఆర్ ఎల్లో తీసుకోండి. ఈ ఎల్లో అంటే ఏంటిదంటే మనకు గురువు, జూపిటర్, బృహస్పతి. గ్రీన్ అంటే శుక్రాచార్యుడు, ఎవర్ గ్రీన్ ఉంటుంది మీకు డబ్బు. ఇలా అందుకోసమే మన అన్ని ఎల్లో గ్రీన్లోనే ఉంటాయి ఎక్కువ. చూసుకోండి, వాడుకోండి. తర్వాత ఆల్రెడీ నేను పర్సు వీడియో చేశాను కాబట్టి డబ్బులు ఆర్డర్లో పెట్టాలని చెప్పా. ఇదిగో 500 మరియు 100 రూపాయలు అలా ఆర్డర్లో పెట్టుకోవాలని చెప్పాను నేను. చూసారుగా అన్ని ఈ విధంగా కార్డ్స్ ఇవన్నీ 33 రూపాయలు కాయిన్స్ ఇవన్నీ పెట్టాలని చెప్పానుగా. సో ఇవన్నీ వాడండి, వాడి మీ జీవితంలో కూడా చాలా అభివృద్ధి చెందాలని నేను కోరుకుంటున్నాను. పర్సుకి 15 నంబర్ పెట్టండి, మ్యాజిక్ బార్డర్లకి 15 నంబర్ పెట్టండి. పెట్టి మీరు మీ జీవితంలో అఖండమైన విజయాలు సాధించాలని నేను కోరుకుంటున్నాను. తప్పకుండా మీరు అపరికుబేర్లు కావాలి. ఇక మనకి June 1 Vedic numerology క్లాసులు జరుగుతున్నాయి. అంటే ఇవి పెట్టడమే కాదు, మనం పని చేయాలి. లారీ డ్రైవర్ అయితే లారీ డ్రైవరు, బస్ డ్రైవర్ అయితే బస్ డ్రైవరు, మరి డాక్టర్ అయితే డాక్టరు, లాయర్ అయితే లాయరు, నాలాగా న్యూమరాలజిస్ట్ అయితే న్యూమరాలజిస్టు, ఆస్ట్రాలజిస్ట్ ఆస్ట్రాలజిస్టు, వాస్తు పండితుడు వాస్తు పండితుడు. ఎవరి పని వాళ్ళు చేసుకుని పోతూ ఉండాలి. దానికి తోడు ఈ అదృష్టమైన నంబర్లు పట్టుకుంటూ రావాలి. అంటే ఆ పనికి ఆ పని చేస్తున్నప్పుడు ఈ అదృష్టమైన నంబర్ల వల్ల మీకు 100 రూపాయలు వచ్చాయి, 1000 రూపాయలు వస్తాయి. అంటే మీరు 100 రూపాయలంత పని చేస్తే 1000 రూపాయలు వచ్చే బెనిఫిట్ ఉంది దీనివల్ల. గొడ్డు చాకరీ చేస్తున్న అందరు కష్టపడుతున్నారు ప్రపంచవ్యాప్తంగా. మీరు అనుకుంటున్నారేమో నేను ఖాళీగా డబ్బులు సంపాదిస్తున్నాను. లేదు లేదు, దీని వెనుక 20-30 సంవత్సరాల కష్టం ఉంది. ఈ నాలెడ్జ్, సంపద, సమృద్ధి, ఆరోగ్యం, ఐశ్వర్యం, ఆనందం ఇవన్నిటికీ మనం హార్డ్ వర్క్ చేశాం, ఇష్టపడ్డాం వీటిపైన. అందుకోసమే మనం ఏదైతే ఇష్టపడుతుంటామో అది జరుగుతుంది ఖచ్చితంగా. తప్పకుండా మీ జీవితంలో కూడా సంపద, సమృద్ధి, ఆరోగ్యం, ఐశ్వర్యం, స్పిరిచువాలిటీ, ఆధ్యాత్మికత అన్నీ కలిసి వస్తాయి ఖచ్చితంగా. దీనికి లాస్ట్ టైటిల్ ఏమి ఇస్తానంటే నిత్య కళ్యాణం పచ్చతోరణం. నిత్య కళ్యాణం పచ్చతోరణం, నిత్య కళ్యాణం పచ్చతోరణం. ఇంకా డబ్బు ఉంటే అన్నున్నట్టే చెప్తుంటారు డైలాగు, అన్నీ ఉన్నాయి కదా మనకు, అన్నీ ఉంటే ఏం లాభం, అదే లేదు, అదంటే ఏంటి గురు, అదే అదే తెలియదా, కింద కామెంట్ చేయి అదే లేదంటే అది ఏంటి, అదే ఆడవాళ్ళకైనా మగవాళ్ళకైనా చిన్నోనికైనా పెద్దోనికైనా ముసలోళ్ళకైనా ముడుగోళ్ళకైనా సీఎంకైనా పిఎంకైనా ఎవరికైనా ప్రపంచంలో ఒకటి కావాలి. అది లేదంటే ఏది లేనట్టే. అయ్యయ్యయ్యో, అది లేదంటే ఏమీ లేనట్టే, అది ఉన్నదంటే అన్నీ ఉన్నట్టే, అది లేదంటే ఏది లేనట్టే, అది ఉంటే అన్నీ ఉన్నట్టే.
డబ్బుకు లోకం దాసోహం. Money makes many things. ఓకేనా? సో అందుకోసం మీరు దాన్ని బాగా సంపాదించండి. డబ్బు మీ ఎంబట పరిగెత్తాలి. ఓకేనా? Thank you so much, thank you so much, thank you so much. Happy Bharat, happy world, rich Bharat, rich world.